ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మీరు ఎక్కడెక్కడో కార్యక్రమాలను చేయించి విఫలమైనట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారి నంబర్కి సంప్రదించండి. మీకు శత్రునాశనం గురించి చెప్పబోతున్నానండి. ఈ శత్రునాశనం ద్వారా మనకు గిట్టని వ్యక్తులను శాశ్వతంగా దూరం చేసే విధంగా మనం చేసుకోవచ్చండి. అదేవిధంగా మీకు ఎవరైనా సరే ఎటువంటి కార్యక్రమాలు చేయించి మీకు ఎటువంటి హాని చేసిన వాళ్ళకైనా సరే ఇలాంటి కార్యక్రమాలు అనేది చేయవచ్చు. అలాగే
హలో సరే, ఈరోజు నేను పూజ మొదలు పెట్టేశాను అబ్బాయిది.
వశీకరణం మరియు చేతబడి ద్వారా మీకు నచ్చిన వ్యక్తులను మీ చెప్పు చేతలో పెట్టుకోవచ్చండి.
ఏమైంది? వీడియో కాల్ చేసి.
ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీకు రిజల్ట్ ఇచ్చే విధంగా కార్యక్రమం అనేది వీడియో కాల్ చేయడం జరుగుతుందండి. ధన్యవాదాలు.